ఇంటి కాంపౌండ్ గోడ నిర్మించుకునే విషయంలో ఇరుగు పొరుగు వారు గొడవ, కేసు నమోదు. సత్యసాయి జిల్లా కదిరి టౌన్ కుటాగుల్ల గ్రామములో నివాసము ఉంటూ బిఎన్ఎస్ఎల్ డిపార్ట్మెంటులో జేటీఓగా రిటైర్డ్ అయిన గొల్లరెడ్డి నాగిరెడ్డి 76 సంవత్సరాల వయసు గల వ్యక్తికి కదిరి టౌన్ సైదాపురము ఆంజనేయస్వామి గుడి వెనకాల ఉన్న తన ఇంటికి కాంపౌండ్ గోడ నిర్మిస్తుండగా తన ఇంటి స్థలము పక్కన ఉన్న లక్ష్మీదేవి అను మహిళ సైదాపురము పోలినేని శ్రీనివాసులు అనే వ్యక్తిని పిలిపించి తనతో గొడవ పెట్టుకొని కట్టెతో కొట్టి తనను గాయపరిచినారని కదిరి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్ మేరకు లక్ష్మీదేవి మరియు పోలినేని శ్రీనివాసులు అనే వారిపై కేసు నమోదు చేయడమైనది. Inspector of police, Kadiri town PS.